హాయ్, హలో, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham Agriculture channel. ఈరోజు లైవ్ మార్కెట్లో ఏ రకానికి ఎలా ధరలు పలుకుతూ ఉన్నవి, అలాగే మార్కెట్ ఇంక్రీజ్లో ఉందా, డిక్రీజ్లో ఉందా, రాబోయే రోజుల్లో మార్కెట్ అనేది పెరుగుతుందా తగ్గుతుందా అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. మనం మిరప పంటలపైన స్ప్రేయింగు, అలాగే మిర్చి మార్కెట్, పత్తి మార్కెట్ ధరలు, రైతుల దగ్గరికి వెళ్ళి ఎలాంటి మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు, వాటి రిజల్ట్ ఏంటిది అనేది ప్రతిదీ కూడా మన వీడియో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి. ఇంట్లో కూర్చొని ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి సలహాలు కావాలన్నా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటారు. సో ఈరోజు తేదీ అక్టోబర్ 7, 2024. ఖమ్మంలో మిర్చి ధర వచ్చేసరికి ఇవాళ 19,800 చేశారు. సో 200 రూపాయలు తగ్గిపోయింది. 20,000 ఉన్న మార్కెట్ 200 తగ్గిపోవడానికి గల కారణం చూసుకున్నట్లయితే, సో మనకు మేజర్గా పెద్ద ఫెస్టివల్ ఉంది, ఏది దసరా. అలాగే వ్యాపారస్తులు పెద్దగా లేరు, ఖరీదు లేదు, కొనుగోలు కూడా పెద్దగా జరగట్లేదు. కాబట్టి బెస్ట్ తేజ రకాల డీలక్స్ చూసుకున్నట్లయితే 19,000, 19,200 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. అలాగే మీడియం బెస్ట్లు 18,000, 18,500. ఇంకా బెస్ట్లు పిక్కలు కొంచెం సైజు తారుమారు అటు ఇటుగా ఉన్న 17,000 నుంచి 17,500. కొంచెం స్లోగా ఉంది మార్కెట్ అయితే ఇవాళ, మరి అంత స్పీడ్ అయితే లేదు. అలాగే తేజ తాలు చూసుకున్నట్లయితే 9,000 రూపాయల నుండి 9,500 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. రైతులు ఏసీలో పెట్టిన రైతులు ఎవరైనా ఉన్నా తమ యొక్క షాంపిల్ చూసుకోండి. ఇవాళ మొత్తం గర్భాలు పోయినవి వచ్చినవి. ఆ రోజు 20,000 అడిగిన మిర్చి అమ్ముకోకుండా ఇవాళ తాలకా లెక్క 9,000 నుంచి 10,000కి అమ్మడం జరుగుతుంది ఒక రైతు అయితే, గుర్తుపెట్టుకోండి. అందుకోసం నష్టపోవద్దని మీకైతే తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఆర్మూరు షార్కులు, AK-47లు 12,000 నుంచి 13,000 రూపాయల వరకు క్వాలిటీని బట్టి కొనుగోలు అవుతూ ఉన్నవి. లావు రకాలకు కొంచెం డిమాండ్ అయితే తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. 334, సూపర్ 10 అండ్ అంతే. 334, సూపర్ 10 అయితే బెస్ట్ డీలక్స్ 15,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. ప్రతి చోట్ల తోటలు పేపర్ మీద వేసిన తోటలు ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతంగా ఉన్నవి. వాటికి అవి ఎందుకు బాగున్నవి, వాటికి రోగాలు ఎందుకు రావట్లేదంటే నల్లి అటాక్ తక్కువ ఉంటుంది, దోమ అటాక్ తక్కువ ఉంటుంది. ఆ పేపర్ మీద పడే రెటినా అంతా కూడా వాటి టిప్స్, మైట్స్, వైట్ ఫ్లై మీద పడతాయి. కాబట్టి పేపర్ తోటలు అద్భుతంగా ఉన్నవి. నిన్నంతా సరౌండింగ్ వెళ్ళి తిరిగి చూశాను.
మనము కొత్తగా పరిచయం చేసిన మందులు చూసుకున్నట్లయితే డిసైడ్ అనేది లాస్ట్ ఇయర్ పరిచయం చేశా. ఇవాళ అన్ని యూట్యూబర్లో డిసైడ్ కనిపిస్తూ ఉన్నవి. ఎంత బాగా రిజల్ట్ వస్తుంది అనేది మనకు తెలుసు. అలాగే రోన్ఫెన్ పోలీస్ వైరస్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటి సలహాలు ఎంతో ఇస్తూ ఉన్నాను. మరి మనం ఇక ఇలాగే కొనసాగించాలా? మిర్చి ధరలు, పత్తి ధరలు, పంటలపైన స్ప్రేయింగ్లు. పత్తి ధర చూసుకున్నట్లయితే కొత్త పత్తి 7,000, 7,100 రూపాయలు. బాగా ఇమ్ముంటే 6,500 నుంచి 7,000 మధ్యలో. ఎప్పటికైనా ఇమ్ము మీద అమ్ముకోవడం కాటా కలిసి వస్తుంది కాబట్టి అమ్ముకోండి. ఇప్పుడు పత్తిలు అయితే స్టాక్ ఉంచుకోమాకండి. అలాగే పాత పత్తి 7,500 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి, గుర్తుపెట్టుకోగలరు. ఇంకా మేజర్గా మనం చెప్పే విషయాలు ఏంటంటే, మన ఎపిసోడ్ ఎవరైతే ఫాలో అవుతూ ఉన్నారో, మన వీడియో ఎవరైతే ఫాలో అవుతూ ఉన్నారో వాళ్ళ తోటలు అద్భుతంగా ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా రండి నా తోటను చూడండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఒకటి రెండు వీడియోలు అయితే పెట్టలేసాము, అంత వీడియోలు అయితే పెట్టలేము. నన్ను ఆదరించి సపోర్ట్ చేసి మిర్చి ధరలతో కానీ, పత్తి ధరలతో కానీ, పంటలపైన స్ప్రేయింగ్తో కానీ నన్ను సన్మానించడానికి ప్రతిరోజు కూడా రైతులు రమ్మని చెప్పి అడుగుతూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కొంత అంతా మీ ద్వారా ల్యాండ్ కొనుక్కున్నాము, ఇంత మిగిలిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో మిర్చి పొజిషన్ మనం లైవ్ మార్కెట్ అయితేనే అప్డేట్ ఇస్తూ ఉంటాం కాబట్టి మీకైతే ప్రతిదీ కూడా నేను లైవ్లో ఉండి తెలియజేస్తూ ఉంటాను. 4 సంవత్సరాల నుంచి మనం ఛానల్ రన్ చేస్తూ ఉన్నామంటే చూడండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఛానల్ ఎలా కంటిన్యూ అవుతూ ఉన్నవి. 1.5 లక్ష సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే మీరు మిర్చి అమ్మేటప్పుడు దగ్గరుండి కూడా మీ యొక్క షాంపీలు పెట్టుకోండి, కాటాలు చూసుకోండి, ప్రింట్లు చూసుకోండి. ప్రతి గ్రామ్స్ ఖమ్మం మార్కెట్లో లెక్కిస్తారు. మైబాద్ మార్కెట్ చూసుకున్నట్లయితే గ్రామ్స్లు ఉండవు. అలాగే మిర్చి బస్తాలు, ఖాళీ సంచులు బస్తాలు కూడా మీకైతే అమౌంట్ పే చేయడం జరుగుతుంది. కాటా జాగ్రత్తగా చూసుకొని తమ యొక్క సరుకును అమ్ముకోగలరని నేనైతే మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ఉన్నా. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. అలాగే తోటి రైతులను షేర్ చేయండి. ప్రతి రైతుల తోటలు వైరస్ వస్తూ ఉన్నవి, నల్లులు వస్తూ ఉన్నవి. రేపు మన వైరస్ ఎందుకు వస్తూ ఉన్నవి, వైరస్కి ఎలాంటి మందులు కొట్టుకోవాలి, నల్లి ముడతలా వైరస్ ముడతలా అనేది దాని గురించి తెలుసుకుందాము. ప్రజెంట్ అయితే మిర్చి ధరలు ఇలా ఉన్నవి. మరి ఫ్యూచర్లో ఆఫ్టర్ ఫెస్టివల్ దసరా తర్వాత ఎలా ఉంటుంది అనేది మన పండగ తర్వాత చూద్దాము. మనకు మార్కెట్ అయితే ఇంకా సెలవులు అయితే ప్రకటించలేదు. ఏసీలో ఉన్న స్టాక్ అయితే రోజుకొక మ్యాక్సిమం 3,000 నుంచి 5,000 బస్తాలు అయితే, 5,000 10,000 బస్తాలు అయితే రావడం జరుగుతుంది మార్కెట్కి అయితే. ఇది ఖమ్మం మిర్చి మార్కెట్ యొక్క అప్డేటు. ఇంకేమైనా వెరైటీ గురించి చెప్పాలన్నా ఖమ్మంలో వచ్చే వెరైటీ గురించి నేను చెప్పలేస్తా, వేరే వెరైటీ గురించి నేను చూడలేదు, చూడని దాని గురించి చెప్పలేను. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. బాయ్, ధన్యవాదాలు.